చెప్పండి గురువుగారు, ఎలా అనిపిస్తుంది? నిజానికి మీరు కేవలం గోదానం మాత్రమే కోరుకున్నారు కదా.
అది దక్కింది కూడా, మాతో పాటు అందరికీ కూడా దక్కింది. చూసారా రామకృష్ణ పండితుల వారు, ఈసారి మా మెదడు మీకంటే చాలా వేగంగా పనిచేసింది.
<laughs> అయ్యో, ఎక్కడ పనిచేసింది గురుదేవా? మహారాజు గారు ఆవునైతే ఇచ్చేశారు, కానీ కేవలం సేవ చేయడానికి మాత్రమే. మీరు ఆవుకి పిల్లికి రెండిటికీ సేవ చేస్తారు, కానీ పాలు తాగేది మాత్రం పిల్లొక్కతే. నెల రోజుల తర్వాత మహారాజుకి మనం పిల్లుల్ని చూపించాలి కదా.
నువ్వు అల్పబుద్ధి ఉన్న ఒక పేద బ్రాహ్మణుడివి, ఎప్పుడూ గొప్పగా ఆలోచించలేవు. వెళ్ళు, నీ ఆవుని పిల్లిని తీసుకుని వెళ్ళు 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 వెళ్ళు.
ప్రణామాలు గురుదేవా.
ఆ ప్రణామాలు ప్రణామాలు.
దా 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 దా.
అరే మిడిమిడి జ్ఞానం ఉన్న తెలివైన రామకృష్ణ పండితుడా, మా దృష్టంతా వజ్రాల హారం మీదే ఉంది, ఆవు పిల్లుల ఆట మీద కాదు. అర్థమైందా అల్పబుద్ధి గల రామకృష్ణ? <laughs> దా దా.
నేనింకా నమ్మలేకపోతున్నాను, మీరు నిజంగానే ఆవును తీసుకొచ్చారు. ఇదంతా నా పూజా ఫలితమే. అమ్మవారి ఆలయానికి వెళ్ళి నేను పడుకున్నాను. అందుకే ఇంటికి వెళ్లే దారిలోనే శుభవార్త దక్కింది.
భలా భలా అమ్మా, ఆవుని తెచ్చిన ఘనత కూడా నువ్వే తీసేసుకుంటావా?
నీకేదైనా కష్టమైన సమస్య వచ్చేంత వరకు నువ్వే పని చేయవు. కానీ ఆవును తీసుకొచ్చి నువ్వు చాలా మంచి పని చేశావు. పైగా అంతకంటే మంచి విషయం ఏంటంటే మీరు పాలవాడికి గుణపాఠం చెప్తారని మాట్లాడారు కదా. పదండి పదండి, మనం పాలవాడికి గుణపాఠం చెప్తాం.
అరే,
ఈ నగరవాసులు చాలా పెద్ద మూర్ఖులు. అందరూ ఇదే అనుకుంటుంటారు, ఆవు ఎక్కువ నీళ్లు తాగటం వల్ల పాలు పల్చగా ఉన్నాయని.
కానీ నీళ్లు తాగేది ఆవు కాదు, నీ పాలు తాగుతున్నాయి.
సరిగ్గా చెప్పారు. నేనే పాలలో నీళ్ళు కలుపు.
ఇలా అద్దంగా దొరికిపోయావు.
పాలు ఎలాంటి వస్తువు అంటే అది అందరికీ ఆహారం లాంటిది. దాన్ని పిల్లలు, ముసలివాళ్లు, అనారోగ్యంగా ఉన్నవారు తాగి ఆరోగ్యవంతులు అవుతారు. నువ్వు దాన్ని కల్తీ చేస్తున్నావా? ఇలా చేస్తున్నందుకు నీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా? ఇది ఘోరమైన పాపం.
అయ్యా, నేను ఘోరమైన పాపం చేశాను. ఇంకెప్పుడు ఇలా చెయ్యను. నాకు శిక్ష పడేలా చేయకండి. నాకు చిన్న చిన్న పిల్లలున్నారయ్యా.
అలాగా? నీ చిన్న చిన్న పిల్లల గురించి అంత దిగులు పడుతున్నా? నువ్వు నీళ్లు కలిపిన పాలే ఆ పిల్లలు తాగుతున్నారు. మరి వాళ్ళ సంగతేంటి? వాళ్ళ గురించి దిగులు లేదా? నగరం మొత్తం పాలు పేరు చెప్పి నీళ్లు అమ్ముతున్నావు. నిన్ను కారాగారంలో బంధించేసేయాల్సిందే.
తప్పైపోయింది, నేను చెప్తున్నాను కదా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను.
కారాగారానికి వెళ్ళిన తర్వాత ఎలా చేస్తావులే? నిజానికి ఈ డబ్బంతా నువ్వు నీళ్లమ్మే కదా సంపాదించావు.
ఇందులో సగం డబ్బు ఈ బావిదే. ఏ నీరైతే నువ్వు పాలలో కలుపుతున్నావో అది ఈ బావి నుండే వస్తుందిగా, కాబట్టి ఈ డబ్బులో సగం కూడా బావికే. మిగిలిన సగం డబ్బు నువ్వు చేసిన నేరం కారణంగా రాజకోశాగారానికి వెళ్తుంది. ఇక నువ్వేమో కారాగారానికి వెళ్ళి శిక్ష అనుభవిస్తావు. గుండప్ప, వెళ్ళి సైనికుల్ని పిలుచుకొనిరా.
వద్దొద్దు, సైనికులు పిలవకండి. నా పిల్లల మీద దయ చూపించి నన్ను క్షమించండి. ఈ రోజు నుంచి నేను ఇంకెప్పుడు ఇలా పాలలో నీళ్లు కలపను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రామకృష్ణ పండితులు గారు, నేను మారుతాను. ఇంకెప్పుడు నీళ్లు కలపనయ్యా.
సరే, నీకు ఒక్క అవకాశం ఇస్తాను, కానీ గుర్తుపెట్టుకో, మళ్ళీ ఇలా చేశావో కారాగారమే నీ ఇల్లు అవుతుంది.
లేదు, ఇంకెప్పుడు చేయను, ఇంకెప్పుడు చేయను. ఇక నేను వెళ్తాను.
వెళ్ళు.
ఇదిగో విను, రేపటి నుంచి మా ఇంట్లో పాలు పోయాల్సిన అవసరం ఏం లేదు. మా దగ్గర కూడా ఇప్పుడు మా ఆవు ఉంది, మేము దాని పాలే తాగుతాం.
నీళ్లు కలపని పాలు.
పదరామా.
పదండి, త్వరగా పదండి, నాకు మన ఆవు పాలు తాగాలనుంది.
మన ఆవు పాలా? కానీ గుండప్ప, మహారాజు గారు నాకు ఈ ఆవుని ఈ పిల్లికి పాలు పట్టించమని ఇచ్చారు.
ఏంటి మీరు మాట్లాడేది?
మీ అందరికీ ఒక్కొక్క పిల్లినివ్వడం జరుగుతుంది. దానితో పాటు ఒక ఆవుని కూడా. ఆ ఆవు పాలు కేవలం ఆ పిల్లి మాత్రమే తాగాలి. దానితో అది ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు ఎలుకలను చంపేస్తుంది.
ఇదే మహారాజు గారి ఆదేశం.
ఏంటి నువ్వు మాట్లాడేది? ఆవుని ఇంటికి తీసుకొచ్చావు, కానీ మనం దాని పాలు కూడా తాగకూడదా? దాని పాలు పిల్లి తాగుతుందా? పైగా నేను పాలు వాడితే పాలు కూడా పోయొద్దని చెప్పేశారు. నేను ఇప్పుడే వెళ్ళి అతను ఆపుతాను. వెళ్ళి రేపటి నుంచి మాకు పాలు పోయని చెప్పేశారు.
అంత అవసరం ఏమీ లేదు శారదా, మనం ఏ ఆవు పాలే తాగుదాంలే.
అంటే అసలు ఏమిటి మీరు మాట్లాడేది? మహారాజు గారు పిల్లికి పాలు పట్టించమని ఆదేశించారు కదా, మీరు వారి ఆదేశాన్ని ఉల్లంఘిస్తారా?
లేదు లేదు, అస్సలు ఉల్లంఘించను. నేను పిల్లికి పాలు పట్టించడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తాను. కానీ ఒకవేళ పిల్లే పాలు తాగకపోతే మరప్పుడు పాలన్నీ మనమే తాగాల్సి ఉంటుంది కదా.
ఇది ఎలా సాధ్యం చెప్పండి? పిల్లి పాలు ఎందుకు తాగదు?
నేను చెప్తున్నాను కదా తాగదని. నేను తాగదంటే తాగదంతే. పదగుండప్ప.
ఇప్పుడు వీడు ఏం కొత్త పన్నాగం పన్నుతున్నాడు?
వరుణమాల ఆవుని చూసిన వెంటనే నిర్జల ఉపవాసం ఆపేయమని చెప్తుంది.
స్వామి, మాకు పూర్తి నమ్మకం ఉంది మీరు తప్పకుండా ఆవుని తీసుకొస్తారని. అందుకే నేను మీకోసం పంచభక్ష పరమాణాలు సిద్ధం చేసి పెట్టాను.
మాకోసమా?
అవునండి.
కానీ నువ్వు తింటున్నావు కదా.
లేదు లేదు స్వామి, నేను తినడం లేదు, రుచి చూస్తున్నాను. సరిగ్గా ఆ శ్రీరామచంద్రుడికి రేగిపళ్ళు తినిపించేటప్పుడు శబరి ఒక్కొక్క పండుని రుచి చూసినట్టు. మరి మీకు భోజనం పెట్టడానికి ముందు నేను కూడా చూడాలి కదా, ఇవి సరిగ్గా ఉన్నాయో లేదో. ఈ భోజనం చాలా చాలా రుచిగా ఉంది స్వామి. ఈ పాయసం అయితే అద్భుతంగా ఉంది. పైగా స్వామి, ఈ కేసరి ఎలా ఉందంటే ఏదో అమృతంతోనే చేసినట్టుంది. ఇంకా స్వామి చూడండి, ఈ వేడివేడి పూరీలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్నాయి.
ఇంకా చాలా ఆపు, మేమే స్వయంగా తిని చూస్తాం.
మీరు అప్పుడే ఎలా తినగలరు?
ఎలా తింటావా? ఎప్పుడు ఎలా తింటావో అలానే తింటాం. కుడి చేత్తో ఒక ముద్ద తీసుకుంటాం, తీసుకుని ముద్ద నోట్లో పెట్టుకుంటాం, తర్వాత నమిలి తినేస్తాం.
మీరు ఒకటి మర్చిపోతున్నారు స్వామి.
మర్చిపోతున్నావా? ఏం మర్చిపోతున్నావు? మేమెప్పుడూ ఇలానే తింటాం కదా వరుణమాల. ఇక తింటాం తింటాం తింటాం.
స్వామి, మీరు మర్చిపోతున్నారు.
మళ్ళీ మర్చిపోతున్నావా?
భోజనం తినడానికి ముందు శుద్ధమైన ఆవు పాలతో నేను మీకు అభిషేకం చేయాలి.
అయ్యో భగవంతుడా!
మియావ్.
కానీ ఈ పని అసంభవం. ఎలా అయితే సూర్యుడు పడమర నుంచి ఉదయించలేడో, చేప గాలిలో ఎగరలేదో, అలానే పిల్లి పాలు తాగనే తాగను అని అనదు.
అమ్మ చెప్పింది నిజమే. సూర్యుడు పడమర నుంచి ఉదయించడు, చేప గాలిలో ఎగరదు. ఇది నాకు కూడా తెలుసు. కానీ అమ్మ ఇంకోటి కూడా చెప్పింది, ఎవరైనా సవాలు చేస్తే నేనే పనైనా చేయగలనని. అందుకే అమ్మా, ఇది నా సవాలు. పిల్లి పాలు తాగడానికి ఆసక్తి చూపించదు, ఇది నేను చేసి చూపిస్తాను.
అతి ఆత్మవిశ్వాసం కూడా కీడు కలిగిస్తుంది. నువ్వన్ని పనులు చెయ్యలేవు.
నాకు తెలుసమ్మా, నేను అన్ని పనులు చేయలేను, కానీ పిల్లి మాత్రం పాలు తాగకుండా చేయగలను. ఇదైతే నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఏంటి, పదండి.
నేను ఇప్పుడే వెళ్ళి పాలు తీస్తాను, వాటితో మీకు అభిషేకం చేస్తాను, సరేనా?
అలా చేయలేరు గురుమాత.
ఎందుకు చేయలేను?
ఎందుకంటే మహారాజు గారు సభికులందరికీ ఒక ఆవుని ఒక పిల్లిని దానంగా ఇచ్చారు.
ఆవుతో పాటు పిల్ల?
లేదు లేదు గురుమాత, పిల్లితో పాటు ఆవు, పైగా మహారాజు గారి ఆదేశం, ఆవు పాలుని కేవలం పిల్లికి మాత్రమే తాగించాలని.
పైగా నెల రోజుల తరువాత పిల్లులన్నిటినీ సభకు తీసుకువెళ్ళాలి. ఏ సభికుని పిల్లైతే నెల రోజుల్లో అన్నిటికంటే ఎక్కువ లావుగా పుష్టిగా ఉంటుందో వాళ్ళకి మహారాజు గారు పురస్కారం ఇస్తారు గురుమాత, పురస్కారం.
అవును, పైగా తెలుసా పురస్కారం ఏమిటో?
ఇంకొక పిల్ల?
ఇంకొక పిల్లే కాదు, పురస్కారం ఏమిటంటే వజ్రాల హారం. ఆ హారం అలంకరించబడేది సౌదా.
సౌందర్యదేవి వరుణమాల మెడలో.
మీరు చెప్పేది నిజమేనా స్వామి? వజ్రాల హారం మీరు మాకు పెడతారా?
లేదు, మేం పెట్టుకొని తిరుగుతాం. వరుణమాల, ఆ హారం నీ మెడలో శోభాయమానం అవుతుంది.
ఇది మా గురువుగారు ఊహంతే గురుమాత. కానీ నిజమేమిటంటే ఆ వజ్రాల హారం రామ భార్య మెడలో శోభాయమానమవుతుంది.
పైగా ప్రతిసారిలాగా రామకృష్ణ పండితులే గెలుస్తారు. చూస్తూ ఉండండి గురువుగారు, మీరేమో ఓడిపోతారు.
ముయ్యండ్రా మూర్ఖులారా, అల్పబుద్ధి ఉన్నవారు పెద్ద పెద్ద ఎత్తులలో గెలవలేరు. చూస్తుండండి, ఈసారి ఖచ్చితంగా మేమే గెలుస్తాం. ఆవిచ్చే పాలన్నీ మేం పిల్లికి పట్టించి దాన్ని పుష్టిగా తయారు చేస్తాం, అన్నిటికంటే పుష్టిగా.
మరి మీ పాలాభిషేకం ఎలా స్వామి?
అరే, ఎవరి పాలాభిషేకం? ఏం పాలాభిషేకం? ఎందుకు పాలాభిషేకం? వర్ణమాల, ఒక్క నెల రోజులే కదా. ఆవు పాలని పిల్లికి పట్టించనివ్వు, పిల్లిని పుష్టిగా చెయ్యనివ్వు, పురస్కారం తీసుకోనివ్వు. ఆ తర్వాత ఆవు మనదే, ఆవు పాలు మనవే, సరేనా? అప్పుడు చేసుకో ఎన్నిసార్లైనా అభిషేకాలు. ఇప్పుడు అన్నము అవి ఆరగించవచ్చా? వర్ణమాల, ఆరగించనివ్వు. చూడు వర్ణమాల, మేం కనుక ఇలా రోజుల పాటు అన్నం నీరు తీసుకోకపోతే అప్పుడు ప్రాణాలతో ఉండావు. ప్రాణాలతో లేకపోతే అప్పుడు పిల్లిని పుష్టిగా ఎలా చేస్తావు? పిల్లిని పుష్టిగా చేయకపోతే ఆ పురస్కారం ఎలా గెలుస్తావు? పురస్కారం గెలవకపోతే వజ్రాల హారం నీ మెడలోకి ఎలా వస్తుంది?
అలాగే స్వామి, మీరు భోజనం ఆరగించండి.
ధన్యవాదాలు. పిల్లి పారిపోయింది, పిల్లి పారిపోయింది.
పోని పోని పోని.
దాన్ని వెతకండి. అరే వెతకండి రా.
అయ్యో వదిలేయండి గురువుగారు, ముందు తిందాం.
అరే మూర్ఖులారా, పోయింది పిల్లి కాదు, మా వజ్రాల హారం. పట్టుకోండి, పట్టుకోండిరా, పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండిరా, పట్టుకోండిరా.
నువ్వేం చేస్తున్నావు? మహారాజు గారికి గనక తెలిసిందనుకో, అప్పుడు నీకు శిక్ష విధిస్తారు. ఈ పాలు పిల్లికి తాగించడానికి.
అవునవును, పిల్లికి తాగించడానికే. నేను ఊరికే చూస్తున్నాను పాలు బాగున్నాయో లేదో అని. కానీ కొంచెంతో తెలియడం లేదు, ఇంకొంచెం తాగి చూస్తాను.
కొంచెం నన్ను కూడా రుచి చూడనివ్వులామా?
చూడు, సగం నేనే రుచి చూశాను కదా, మిగిలిన సగం కూడా నేనే రుచి చూస్తాను. నువ్వు ఉండు. ఆహాహా,
అరే, రుచి చూస్తానని చెప్పి మొత్తం పాలన్నీ తాగిస్తున్నారు. పిల్లి తాగడానికి ఏమైనా పాలు మిగిలిస్తారా లేదా?
మిగిల్చాను కదా చూడు.
ఇవి పిల్లి కోసం. పాల రుచి నిజంగా చాలా బాగుంది. వెళ్ళు, వీటిని వేడి చేసుకొని తీసుకురా.
ఎందుకు?
అరే నువ్వే స్వయంగా చూద్దు గాని ముందు వెళ్ళు, చక్కగా కాచి తీసుకురా. వెళ్ళు వెళ్ళు. అవునమ్మా.
మా పిల్లి పాలు తాగాలి, పాలు తాగి పుష్టిగా అయిపోవాలి, పుష్టిగా అయి మాకు పురస్కారం దక్కేలా చేయి. మా పిల్లి గారు పాలు తాగాలి, పాలు తాగి పుష్టిగా అయిపోవాలి, పుష్టిగా అయి మాకు పురస్కారం దక్కేలా చెయ్యి. మా పిల్లి గారు పాలు తాగాలి, పాలు తాగి పుష్టిగా అయి
పిల్లి పారిపోయింది, పిల్లి పారిపోయింది.
పారిపోయింది.
గురువుగారు, గిన్నెలో ఉన్న పాలు పిల్లికి త్వరగా పట్టించండి. అప్పుడు మేము మళ్ళీ ఆ గిన్నెని పాలతో నింపేస్తాము.
అరే మూర్ఖుడా, మేం ప్రయత్నిస్తూనే ఉన్నాం కదా, ముందే తాగాలి కదా. దానికి పాలు పట్టించడానికి మేము ముందుకు వెళ్ళేసరికి అది పారిపోతుంది. ఇప్పుడు చూడండి, పిల్లి పాలు తాగాలి, పుష్టిగా అయిపోవాలి, పుష్టిగా అయి మాకు పురస్కారం దక్కేలా చేయి, పారిపోయింది.
మీ ముఖం చూసి పాపం పిల్లి భయపడిపోయింది.
మా మొహం మీద అంతగా ఏముంది?
అది కేవలం మీరు మాత్రమే చెప్పగలరు గురుగారు. గురుగారు, ఒక పని చేద్దాం. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీరు పిల్లి వెనక నుంచి రండి, మేము పిల్లికి ముందు నుంచి వస్తాం. అప్పుడు పిల్లి ఆగి తీరాల్సిందే కదా. అప్పుడు మనం పిల్లికి పాలు పట్టించేద్దాం. ఏమంటారు?
బాగా చెప్పావు.
ఇది బాగుంది, ఇలానే చేద్దాం రండి.
అయ్యో
అరే ఒక్క పని కూడా సరిగ్గా చేయలేరు, మొత్తం పాలన్నీ పారబోసారు కదరా.
గురుగారు, మీరే అడ్డొచ్చారు. మీరే పాత్రలో పాలు పారిపోశారు.
అరే సమస్య పాలెవరు పారబోసారని కాదు, పాలైతే కింద పోయాయి. ఇప్పుడు పిల్లి ఏం తాగుతుంది?
అరే మూర్ఖులారా, ఒకవేళ ఇలానే పాలు పోతూ ఉంటే అప్పుడు పిల్లి పాలు తాగలేదు, పిల్లి పాలు తాగకపోతే అది పుష్టిగా అవ్వలేదు, అది పుష్టిగా తయారవ్వకపోతే మాకు పురస్కారం రాదు, మహారాజు మమ్మల్ని శిక్షిస్తారు. పిల్లిని ఎలా పుష్టిగా చేయాలి, ఎలా చేయాలి?
గురుగారు, ఇప్పుడు మనం ఏదో ఒకలాగా వేరే ఆవును తెచ్చి తీరాల్సిందే.
అప్పుడే ఒక ఆవు పాలు ఒలికిపోయినా రెండో ఆవు పాలని పిల్లి తాగగలుగుతుంది.
అయ్యో భగవంతుడా, మూర్ఖులారా, ఆవును మేం ముందు కూడా కొనగలిగే వాళ్ళం, కానీ కొనడానికి డబ్బంతా అయిపోయిందిరా. ఇది చూస్తుంటే మేము పూర్వీకుల సంపదని బయటకు తీయాల్సి వచ్చేలా ఉందిరా.
మీ పూర్వీకుల సంపదనా?
ఎక్కడుంది గురువు గారు? ఎక్కడ దాచుంచారు? మాకెప్పుడు కనిపించలేదు, చెప్పండి.
అరే ఎలా కనిపిస్తుందిరా, మేము దాన్ని అంత రహస్య స్థానంలో దాచి ఉంచాం. ఒక్క విషయం చెప్పండి శిష్యులారా, మీ ఇనపెట్టె ఎక్కడ ఉంది?
మా ఆయన పెట్టెనా?
మాయన పెట్టా.
గురుగారు ఆగండి, అది మా ఆయన పెట్టే.
ఇందులో ఏ పూర్వీకుల ధనం దాగుంది?
దీన్ని తెరవండి, దీన్ని తెరవండి, తెరవండ్రా. ధనం ఇందులోనే ఉంటుంది. అరే తెరవండ్రా.
ముసలోడికి పెట్టెలో ఏం దొరుకుతుంది?
వద్దు మని, వద్దు వద్దు మని.
అరే మూర్ఖులారా,
తెరిచాం గురువు గారు.
ఇప్పుడు ధనం తీయండి. అరే ఈ మూటను విప్పండ్రా, తీయండి తీయండి. ఇది మా నాన్నగారి లంగోటరా మూర్ఖులారా. ఇందులోనే పూర్వీకుల సంపద ఉంది. మా నాన్నగారు ధనాన్ని జాగ్రత్త పెట్టారు అనడానికి సాక్ష్యం ఇదే. తెరవండి తెరవండి. అరే ఎందుకురా సంకోచిస్తున్నారు? దాన్ని తీయండి.
గురుగారు మీరే తెచ్చుకోండి, మీ తండ్రి గారి లంగోట.
సరే సరే, మేమే స్వయంగా తెరుస్తాం. అసలైనా మీ ఇద్దరు మా ధనాన్ని ముట్టుకోవడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇది
బంగారు నాణేలు
నిజంగానే బంగారు నాణేలు.
ఏవి చూపించండి గురుగారు, చూపించండి.
ముట్టుకోకండ్రా మూర్ఖులారా. ఇప్పుడు మా పిల్లి పుష్టిగా తయారవుతుంది. రామకృష్ణ పండితుడా, ఈసారి నువ్వు పరాజయం పాలవడం నిశ్చయం.
జాగ్రత్తగా, గిన్నె వేడిగా ఉంది, చల్లగా అయితే అప్పుడు తాగండి.
పాలు వేడిగా తాగితేనే బావుంటాయి శారదా. అయినా అమ్మ చెప్పింది కూడా నిజమే. సూర్యుడు పడమరన ఉదయించాడనేది నేను నమ్ముతాను. ఇంకోటి కూడా నమ్ముతాను, చేప గాలిలో ఎగరలేదని. కానీ ప్రతి పిల్లి పాలు తాగుతుందనేది నేను నమ్మలేను. అరే,
ఏంటి నువ్వు చేసింది? వేడి పాలకి పిల్లి నోరు కాలిపోయి ఉంటేను?
కానీ ఎక్కడ కాలింది? కాలడానికి ముందే నోరు తీసేసిందిగా. కానీ ఇది పాలెందుకు తాగడం లేదు? అరే దా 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 దా, కూర్చో. అరే
పాలు వేడిగా ఉన్నాయి, పిల్లి ఎలా తాగుతుంది?
చల్లగా చేసేస్తాను.
పాలు చల్లగా అయిపోయాయి. గుండప్ప, పిల్లి నువ్వు దా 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 దా. ఇంకోసారి ప్రయత్నించు. అరే ఇదిగోండి, పిల్లి చల్లటి పాలు కూడా తాగడం లేదు. చూసారా, పిల్లి పాలు తాగడానికి ఇష్టపడడం లేదుగా. అలా అని పాలని వృధా చేయలేం. సరే అయితే ఓ పనిచేద్దాం, ఆవు పాలన్నీ మనమే తాగేద్దాం.
అరే భలే భలే, మీరు ఎటువంటి సవాల్లో అయినా గెలవగలరు. కానీ ఒకవేళ పిల్లి పాలు తాగకపోతే మరదేం తింటుంది?
పిల్లి ఎలుకల్ని తింటుంది కదా శారదా, ఇది కూడా వాటినే తింటుంది. మనం పిల్లిని ఎలుకలు ఎక్కువగా ఉన్న చోట వదిలేసి వచ్చేద్దాం. పిల్లికి దాని ఆహారం దొరుకుతూ ఉంటుంది, మనందరికీ పాలు కూడా దొరుకుతూ ఉంటాయి.
హాలయ్య పాదుబద్ద ఇల్లు, హాలయ్య పాదుబద్ద ఇల్లు.
అరే తను హరయ్య పాడుబడ్డ ఇల్లని చెప్తున్నాడు.
గురువుగారి ఇంటి దగ్గర ఉన్నదా? అరే అవును, అక్కడ చాలా ఎలుకలు ఉంటాయి. మనం ఈ పిల్లిని అక్కడే వదిలి వచ్చేద్దాం.
ఎలా వదిలేస్తాం? నెల రోజుల తర్వాత పిల్లిని మహారాజు గారి దగ్గరికి తీసుకువెళ్ళాలి. పాడుబడ్డ ఇంట్లో వదిలొచ్చేస్తే మళ్ళీ దాన్ని ఎలా వెతుకుతావు?
శీర్షాసనం వేస్తున్నాను కదా, అందుకే తెలివి బాగా పెరిగిపోయింది. ఈ గంతని మనం పిల్లి మధ్యలో కట్టేద్దాం, తర్వాత దాన్ని వదిలేద్దాము. ఆ తర్వాత దాన్ని మనం సులువుగా పట్టుకోవచ్చు గంట శబ్దంతో.
అలేవా మహాపురుషుదా, చూసారా శీర్షాసనం యొక్క మహత్యం? ఏది గంటివ్వు.
లేదు లేదు లేదు, నిన్న గంతలివ్వను.
చూడు, నేను నీకు నా వాటా నుంచి కూడా పాలిస్తాను.
అయితే ఇస్తాను.
ముందెందుకు ఇవ్వనన్నావు?
ముందు ఎందుకు చెప్పలేదు పాలిస్తానని?
చాలా మంచి ఉపాయం, ఇది కూడా బావుంది. ఇప్పుడు ఈ పిల్లిని మనం ఆ పాడుబడ్డ ఇంట్లో వదిలేసి వచ్చేద్దాం.
రండి, మేం మీకు చూపిస్తాం ఆవుని ఎలా. ఈ రామకృష్ణ పండితుడు పిల్లిని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాడు? పదండి చూద్దాం, పదండి.
పదండి గురువుగారు.
ఈ చోటు నీకు స్వర్గంతో సమానం. కడుపు నిండా ఎలుకల్ని తినేయ్, సరేనా? పుష్టిగా అయిపో, వెళ్ళు.
గురుగారు, ఇప్పుడే ఈ క్షణమే మహారాజు గారి దగ్గరికి వెళ్దాం.
మహారాజు గారికి జరిగింది మొత్తం అంతా చెప్పేద్దాం.
లేదు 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 లేదు, సమయం వచ్చినప్పుడు మహారాజు గారికి చెప్దాం. చివరికి రామకృష్ణ పండితుడు తాను ఒక మూర్ఖుడునని నిరూపించేశాడు. <laughs> పాల మీద ఆశతో పిల్లిని లాంటి చోట వదిలేశాడు. అతను పిల్లిని ఇంట్లోనే ఉంచుకొని దానికి పాలు పట్టించి దాన్ని పుష్టిగా చేస్తే అప్పుడు అతనికి వజ్రాలహారం సాధించే అవకాశం దక్కుండేది. కానీ ఏం చేస్తాం, అల్పబుద్ధున్నవారు ఇలానే ఆలోచిస్తారు. వచ్చే పెద్ద లాభం గురించి కొంచెం కూడా ఆలోచించరు. మరోవైపు మా ఆలోచనను చూడండి. మేం పిల్లిని ఇంట్లోనే ఉంచుకుంటాం, దానికి పాలు పట్టిస్తాం, పుష్టిగా తయారు చేస్తాం, తర్వాత వజ్రాలహారాన్ని మేము దక్కించుకుంటాం.
త్వరగా త్వరగా పదండి గురుగారు, ఆవును కొనడానికి వెళ్దాం.
ఆవును తీసుకొచ్చి పాలు తాగించి తాగించి పిల్లిని పుష్టిగా తయారు చేద్దాం.
లేదు లేదు లేదు, మరి మనం వెళ్ళిపోతే పిల్లిని జాగ్రత్తగా ఎవరు చూసుకుంటారు? ఒకవేళ పిల్లి పారిపోతేనో? లేదు, మేము ఇంట్లోనే ఉండి పిల్లిని జాగ్రత్తగా చూసుకుంటాం. మీరు ఒక పని చేయండి, వెళ్ళి ఆవును కొని తీసుకురండి. ఇదిగోండి, ఇదిగోండి ధనం.
కానీ గురుగారు, ఇది మీ పూర్వీకుల ధనం కదా.
మీరు వద్దన్నారు కదా, మేము ఎలా ముట్టుకోగలం?
ధనం తీసుకుంటారా లేక దెబ్బలు తింటారా?
దాను
ధనం.
ఇదిగోండి, ఇక వెళ్ళండి.
తమరి ఆజ్ఞ గురువుగారు.
ఆవును తీసుకొస్తాం గురువు గారు.
<laughs> రామకృష్ణ పండితుడా.